ఏ రంగా రంగా సింగా రంగా నగరాన్నంతా మార్చుదాం, శుభ్రంగా సుందరంగా ఊరే తీర్చిదిద్దుదాం.
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు.
ఈ ప్రతిజ్ఞ ఏదైతే ఉందో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా మన రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతంలో స్వచ్ఛ ఆంధ్ర అనేది చాలా ముఖ్యం. మన పరిశుభ్రాన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రజల సహకారం కావాలి. ఎక్కడ కూడా దుమ్ము ధూళి ఏదన్నా పేపర్లు ఇట్లాంటివి కూడా కనపడకుండా చేసుకునే బాధ్యత మన అందరిపైన ఉంది.